శ్రీ మాతృభ్యో నమః, శ్రీ పితృభ్యో నమః, శ్రీ గురుభ్యో నమః. Hi hi, welcome to Aham Sakshi.
ఇక్కడ స్మాల్ రిమైండర్ అండి, నేను చెప్పబోయే ఫలితాల్లో ఏమైనా తప్పు అయితే అది నా అవగాహన లోపం అవుతుంది తప్ప శాస్త్రం తప్పు మాత్రం కాదండి. దయచేసి ఇది ఒక్కటి గుర్తుపెట్టుకోండి.
హలో ఎవ్రీవన్, ఈరోజు మనం మార్చ్ 29, 2025న ఏర్పడబోతున్న షష్టాగ్రహ కూటమి వలన మార్చ్ ఏప్రిల్ నెలల్లో ఎవరు ఏ ఏ జాగ్రత్తలు తీసుకోవాలో, ఏ పనులు చేయకూడదో ఈ వీడియోలో తెలుసుకుందాం. నిజానికి నేను ప్రతి నెల ఇచ్చే మాస ఫలితాలు మార్చి నెలకు సంబంధించి ఇవ్వలేదు, ఏప్రిల్ నెల కూడా ఇవ్వకూడదని అనుకున్నాను. ఎందుకంటే 3 లేదా 4 కంటే ఎక్కువ గ్రహాలు ఒకే చోట చేరినప్పుడు ఆ గ్రహ కూటమికి మరీ ముఖ్యంగా రాహుకేతువులు కూడా తోడైనప్పుడు మానవ మేధస్సుకు అందని పరిణామాలు చోటు చేసుకునే అవకాశం ఉంది. ఏమి జరగబోతుందో అని ఊహించి తెలుసుకోవడం కంటే భగవంతుడి ఆరాధనలో ఉండడం ఎక్కువ మేలు చేస్తుందని నేను నమ్ముతాను. సో అందుకని చెప్పి ఎందుకు చెప్పడం అని చెప్పి నేను అసలు చేయకూడదు అనుకున్నా. బట్ ఏంటంటే ఈ గ్రహ కూటములు మనిషి మనస్సును, బుద్ధిని ఎక్కువ ప్రభావితం చేసి సరైన నిర్ణయాలు తీసుకోకుండా అన్ని విధాలుగా మనిషిని ఎఫెక్ట్ చేసి కొంచెం సతాయిస్తాయి అన్నమాట. సో కొన్ని జాగ్రత్తలు చెప్తే బెటర్ కదా అని అనిపించి సో ఈ సిరీస్ స్టార్ట్ చేశాను. కాబట్టి మీలో ఎవరైనా ముఖ్యమైన పనులు లేదా ఏదైనా కొత్తగా ఏమైనా ఇంపార్టెంట్ ప్రాజెక్ట్స్ స్టార్ట్ చేయాలనుకుంటే ఇంత గందరగోళ పరిస్థితుల్లో చెయ్యకపోవడం ఉత్తమం. అంటే ఇంచుమించు మార్చి 16 నుండి ఏప్రిల్ 30 ఈ 40-50 రోజులు ఈ ఎఫెక్ట్ ఉంటుందన్నమాట. మార్చి 29, 30న ఆ ఒక్క 2 డేసే కాదు, చంద్రుడు పక్కకెళ్ళా కూడా పంచాగ్రహ కూటమి ఇంకా కంటిన్యూ అవుతుంది. సో ఈ వీడియోలో నేను రీసెర్చ్ చేసిన కొన్ని పాయింట్స్ మీతో షేర్ చేసుకోవాలనుకుంటున్నా. అవి మీలో కొంతమందికైనా యూజ్ అవుతాయి అని అనుకుంటున్నాను. యాక్చువల్లీ 2024 అండ్ 2022లో కూడా ఈ విధంగా గ్రహ కూటములు ఏర్పడ్డాయి. కానీ వాటికి రాహుకేతు సంబంధం లేదు కాబట్టి ఎక్కువ ఇన్ఫ్లుయెన్స్ మానవులపై లేదని నాకు అర్థమైంది. కానీ నా రీసెర్చ్ లో భాగంగా గడిచిన 80-90 సంవత్సరాలలో రాహుకేతువులతో ఏర్పడిన గ్రహ కూటములు మనిషిని, ప్రపంచాన్ని చాలా ప్రభావితం చేసిందని నేను తెలుసుకున్నా. కొన్ని యుద్ధాలు ఏర్పడ్డాయి, కొన్ని సునామీలు, భూకంపాల వల్ల మనుషులు బాగా ఇబ్బంది పడ్డారని నాకు అర్థమైంది. యాక్చువల్లీ ఇది గ్లోబల్ కార్మిక్ ఈవెంట్ గా మనం చెప్పుకోవచ్చు. అంటే సామూహికంగా ఎక్కువ మంది ఒకేసారి కర్మను అనుభవించాల్సి వచ్చినప్పుడు ఇలాంటి గ్రహ ప్రభావాలకు గురవుతాం అన్నమాట. ఇది వ్యక్తిగతంగా ఒక మనిషిని ఇన్ఫ్లుయెన్స్ చేసేదానికన్నా ఒక ప్రాంతాన్ని, ప్రదేశాన్ని ఎక్కువ ఎఫెక్ట్ చేస్తుందని మనం చెప్పుకోవచ్చు.
నిజానికి ఈ సమయంలో పుట్టే పిల్లలు చాలా కర్మను ఒకేసారి అనుభవించడానికి వస్తున్నారని అర్థం. వారికి ఎక్కువ ఎఫెక్ట్ ఉంటుంది తప్ప మనందరికి కాదు. గోచార రీత్యా that's okay, పర్లేదు, మనం హ్యాండిల్ చేయగలుగుతాం. బట్ ఇప్పుడు పుట్టే వాళ్ళకి మాత్రం ఎక్కువ కర్మ ఉంది అని అర్థం. కాబట్టి ఎవరు ఎక్కువ భయపడొద్దు. మనకున్న టెన్షన్స్ చాలు కదండి. కొత్తగా గ్రహాలను చూసి మనిషికి ఈ సంసార సాగరంలో తోడుగా ఉండడానికి పరాశర మహర్షి మనుషులకు ప్రేమతో ఇచ్చిన ఈ అమూల్యమైన జ్యోతిష్య శాస్త్రాన్ని చూసి భయపడడం, భయపెట్టడం రెండూ తప్పేనండి. సో ఎవరు టెన్షన్ అవ్వకూడదనే నేను ఈ సిరీస్ స్టార్ట్ చేశాను. నిజానికి ఈ షష్టాగ్రహ కూటమి మీనంలో ఏర్పడుతుంది. అంటే మీనరాశికి సంబంధించిన భౌగోళిక ప్రాంతాలు ఇండియాలో అలాగే ప్రపంచంలో ఎక్కడున్నాయో దానికి సంబంధించిన ప్లేసెస్ లో భౌగోళిక, రాజకీయ, యుద్ధ వాతావరణ విషయాల్లో చాలా మార్పులు వచ్చే అవకాశం ఉంది. సో మేదిని జ్యోతిష్యం అంటే ఇంట్రెస్ట్ ఉన్న పర్సన్స్ మీలో ఎవరైనా ఉంటే ఆ ప్రదేశాలు ఏంటో రీసెర్చ్ చేయొచ్చు. యాక్చువల్లీ మీనాని చాలా మంది రష్యాతో పోలుస్తారు. అండ్ పర్సనల్ గా నాకు వ్యక్తిగత జాతకంలో రీసెర్చ్ చేసి గైడెన్స్ ఇవ్వడం మాత్రమే ఇంట్రెస్ట్. ఎందుకంటే గ్లోబల్ ఈవెంట్స్ తెలుసుకున్నా మనం మార్చలేము. బట్ మనిషి తలుచుకుంటే విధిని ఎదిరించి పోరాడగలడు will power and దైవానుగ్రహంతో అని నా నమ్మకం. అందుకని చెప్పి నేను పర్సనల్ చార్ట్స్ మీద ఎక్కువ రీసెర్చ్ చేస్తూ ఉంటాను. సో ఇక్కడ అందరికీ మీ కామన్ గా ఇచ్చే ఒక సజెషన్ are indication ఏంటంటే, మీనంలో ఏర్పడే ఈ గ్రహ కూటమిలో పూర్వ జన్మ కర్మలకు సంకేతమైన రాహుకేతువుల ఎనర్జీస్ తో పాటు ఆత్మకారకుడైన సూర్యుడు, మనస్కారకుడైన చంద్రుడు, బుద్ధికారకుడైన బుధుడు, కోరికలకు కారణమైన శుక్రుడు, అలాగే చేసే పని కర్మకారకుడు అయిన శని, ఇలా అతి ముఖ్యమైన 5 గ్రహాలు ఒకే రాశిలో మీట్ అవబోతున్నాయి. జీవకారకుడైన గురువుని శని తన తీక్షణ చూపుతో బంధించేయబోతున్నారు. ఒక్క 2 మంత్స్ అన్నమాట, ఒక్క 2 నెలల కాలం. సో ఈ విధంగా దేహకారకుడైన కుజుడు తప్ప ఆల్మోస్ట్ 8 గ్రహాలు ఏదో విధంగా ఈ షష్టాగ్రహ కూటమిలో పార్టిసిపేట్ చేయబోతున్నాయి. కాబట్టి ఎవరూ కూడా నీళ్లున్న ప్రదేశాలకు వెళ్ళకపోవడం మంచిది. ఏదైనా కొన్ని ప్రాంతాల్లో సునామీ కూడా రావచ్చు, భూకంపం అండ్ సునామీ ఎక్స్పెక్ట్ చేయొచ్చు, జల ప్రమాదాలు జరిగే అవకాశం ఉంది. అలాంటప్పుడు రిస్కీ అడ్వెంచర్ థింగ్స్ వాటర్ దగ్గర ఈ 40-45 డేస్ చెయ్యకపోవడం చాలా బెటర్ అండి. మరీ ముఖ్యంగా మార్చ్ ఎండింగ్ లో March 29 and 30 please don't go to water bodies. March 16 నుంచి ఇంచుమించుగా ఏప్రిల్ 30 వరకు ఈ 50 రోజులు మీనరాశిలో పంచాగ్రహ కూటమి, చాతుర్గ్రహ కూటములు కూడా ఉండబోతున్నాయి. మే 30 తర్వాత శుక్రుడు రాహువు మీనరాశిని వదిలేస్తారు. కాబట్టి ఏప్రిల్ 30 వరకు వాటర్లో ప్రయాణించేటప్పుడు, విహారయాత్రలకు వెళ్ళేటప్పుడు జాగ్రత్తగా ఉండండి. అలాగే ఎవరు భయపడొద్దు, జాగ్రత్తలు తీసుకుంటే సరిపోతుంది.
అలాగే హీటెడ్ ఆర్గ్యుమెంట్స్ అలాంటి ఏమైనా గొడవలు వస్తే అక్కడి నుంచి మీరు సైడ్ అయిపోండి. కొట్లాట గొడవలకి వెళ్ళొద్దు, రిస్కీ అడ్వెంచర్స్ చెయ్యొద్దు. మీ వ్యక్తిగత జీవితానుసారం కొన్ని ఇబ్బందులు వచ్చినా, మీరు ఆశించింది జరగకపోయినా, కాలం కొన్ని చేదు జ్ఞాపకాలను ఇచ్చినా మీ ధైర్యాన్ని కోల్పోవద్దు. మనసును స్థిమితపరచుకోండి. గాసిప్స్ మానేసి దేవుడి గురించి మాట్లాడుకునే వారితో ఎక్కువ ఫ్రెండ్షిప్ చేయండి, వాళ్ళతో ఉండండి. గుర్తుపెట్టుకోండి, తెలివైన వారు ఎప్పుడూ కూడా కాలానికి ఎదురెళ్ళరు. సోషల్ మీడియాలో అనవసర థంబ్నెయిల్స్ పెట్టి మీకు ఆశలు కల్పించే లేదా భయపెట్టే వారికి దూరంగా ఉండండి. ధర్మాన్ని, ఈశ్వరుణ్ణి పట్టుకున్న వారికి గ్రహాలు ఎక్కువ తీవ్ర బాధని ఇవ్వలేవు. మీ ఈ జీవన ప్రయాణంలో మీకు బాధ కలిగితే మీ బాధను పంచుకోవడానికి ఈ సమస్త విశ్వము మీకు తోడుంటది. మీలో ఎవ్వరు కూడా ఓటమిని ఒప్పుకోవద్దు. మీ జీవిత గమ్యం ఏంటి, మీకు ఈ బాధ ఎందుకు వచ్చింది, ఎలా మీరు దీని నుంచి బయటపడగలరు అని సొల్యూషన్ పై ఫోకస్ ఎక్కువ పెట్టండి. బాధపై ఎక్కువ పెట్టద్దు. Focus on solution rather than problem. So ఇప్పుడు మేషరాశి వారు మీకు వ్యయ స్థానంలో ఉన్న మీన రాశిలో ఈ షష్టాగ్రహ కూటమి ఏర్పడడం వల్ల అనుకోని ఖర్చులు పెరిగే అవకాశం ఉంది. కొంచెం శ్రమ ఎక్కువ అవుతుంది అనమాట. కొంచెం బర్డెన్ ఎక్కువ అవుతుంది. ఎక్కువసేపు ఏంటంటే నిద్రపోలేకపోవచ్చు, ఆలోచనలు ఎక్కువైపోతాయి అన్నమాట. కొంతమంది ఏం చెప్పనా, కోర్టు కేసెస్ లో కూడా ఇరుక్కోవచ్చు, న్యాయపరమైన సమస్యలు రావచ్చు, అన్ఎక్స్పెక్టెడ్ గా చిన్న చిన్న ఇష్యూసే పెద్ద పెద్ద గొడవలు అవ్వచ్చు, ప్రాపర్టీ ఇష్యూస్ అని ఇలా ఏదో విధంగా అన్నమాట. కొంతమంది హిడెన్ ఎనిమీస్, అనుకోని శత్రువులు కూడా మీకు ఆటంకాలు కలిగించాలని ప్రయత్నించవచ్చు. అలాగే ఎక్కువ vehicle repair, phone repairs, electronic వస్తువుల రిపేర్స్ వస్తే మీరు కంగారు పడొద్దు. మరీ ఎమర్జెన్సీ కాకపోతే కొన్ని రోజులాగి రిపేర్ చేయించుకుందరు కానీ, ఓకేనా అండి? ఈ జస్ట్ ఇదంతా ఏంటంటే ఒక 3-4 వీక్సే కదా ఇదంతా, తర్వాత అంతా సెటిల్ అయిపోద్ది. ఇలాంటి ఏమైనా జరిగితే మీరు టెన్షన్ అవ్వకూడదని మీకు ముందే అన్ని చెప్తున్నాను. యాక్చువల్లీ మీకు షష్టాగ్రహ కూటమి కంటే ఏప్రిల్ నెలలో మీ రాశ్యాధిపతి కుజుడు కర్కాటకంలో నీచ ఫలదాతగా ఉంటూ ఆయన శక్తిని కోల్పోతున్నారు. కాబట్టి మీకు కొంచెం బలం తగ్గబోతుంది. లేదంటే ఈ షష్టాగ్రహ కూటమి వల్ల వచ్చే చిన్న చిన్న ఇబ్బందులు మీరు ధైర్యంగా ఎదుర్కొనేవారే. అసలు మేషరాశి అంటే అగ్నితత్వపు రాశి, అధిపతి కుజుడు. దేన్ని లెక్క చేయకుండా యుద్ధంలోకి వెళ్ళి గెలిచే సామర్థ్యం ఉన్న ధీరులు మీ మేషరాశి వారు. అలాంటి లక్షణాలున్న మిమ్మల్ని గ్రహ కూటముల వల్ల వచ్చే ఇబ్బంది అసలు ఏం చేయలేవు, మీరు తట్టుకుని నిలబడగలరు. కానీ ఈ సమయంలో ఏప్రిల్లో సడన్ గా మీ కుజుడు బలహీన పడ్డం వల్ల మీకు కాస్త శక్తి తగ్గుతుందన్నమాట. ఫ్రస్ట్రేట్ అవుతారు మీరు చిన్న చిన్న వాటికి కూడా. మీరు హౌస్ వైఫ్స్ అయినా, బిజినెస్ పీపుల్ అయినా, జాబ్ చేసే వాళ్ళైనా, ఏ ఏజ్ లో ఉన్న వాళ్ళైనా సరే మీకు కొంచెం ఎమోషనల్ గా, ఫిజికల్ గా కొంచెం వీక్ అవబోతున్నారు అనమాట. అలాంటప్పుడు మీరు ఏం చేయాలి?
కుజ స్తోత్రం, సుబ్రహ్మణ్య స్తోత్రం ఈ రోజు నుంచి మొదలుపెట్టి ఏప్రిల్ 30 వరకు పఠిస్తూ లేదా వింటూ ఉండండి. ఇవన్నీ విని మీరు డిసప్పాయింట్ అవ్వకూడదు. మీలో మీరు స్ట్రాంగ్ అవ్వాలి, మీలో శక్తిని పెంచుకోవాలి. పెంచుకునే రెమెడీస్ చెప్పడానికే కదా జ్యోతిష్యం ఉంది. అండ్ మీలో శక్తి ఉన్నవారు సుబ్రహ్మణ్య స్వామి గుడికి వెళ్ళండి, అభిషేకం చేపించుకోండి. ఎక్కడైనా గుళ్ళలో అన్న సమారాధన జరిగితే మీకున్న సామర్థ్యంలో ఒక అర కేజీ లేదా పావు కేజీ లేదా ఒక కేజీ కందిపప్పు కొని ఇస్తా ఉండండి. అప్పుడు మీకు కుజుడు శాంతిస్తాడు, కుజబలం పెరుగుతుందన్నమాట. కరెంట్ అండ్ ఫైర్, అగ్ని, జలం, వాటర్ ఉన్న ప్లేసెస్ లో జాగ్రత్తగా ఉండండి. రిస్కీ అడ్వెంచర్స్ మాత్రం చెయ్యొద్దండి. ఈ పాటికి మేషరాశి వారు షష్టాగ్రహ కూటమి వల్ల మీ రాశికి ఏం జరుగుతుందో తెలుసుకుని భయపడే ఉంటారు కొంతమంది అయినా మీలో. ఇక్కడ మీకు సీక్రెట్ చెప్పాలనుకుంటున్నా. 12వ స్థానం అంటే ఖర్చు ఒకటే కాదండి. 12వ స్థానం అంటే మోక్ష స్థానం, ఆధ్యాత్మికత, ఒంటరితనం, నిద్ర, కలలు, యాస్ట్రల్ ట్రావెల్, ఏకాంతం, బెడ్ కంఫర్ట్స్, మెడిటేషన్. మీ శక్తిని వీటి వైపుకి మరల్చండి అండి. మీకు బ్రహ్మాండమైన టిప్ చెప్పబోతున్నాను ఇక్కడ. ఫర్ ఎగ్జాంపుల్, ఈ రోజు నుంచి ఏప్రిల్ 30 వరకు ఒక్క అరగంట మెడిటేషన్ చేయండి. మీరు చేయలేరు నాకు తెలుసు, మీకు ఇష్టం ఉండదు. 30 మినిట్స్ ఏం చేయకుండా కూర్చోమంటే చిరాకు వచ్చింది, అయినా పర్లేదు చెయ్యండి. ఒక 2 గంటలు మీ ఫోన్ స్విచ్ ఆఫ్ చేసి ఎమర్జెన్సీ ఏం లేకపోతే మీ పూజా మందిరంలో కానీ లేదా టెర్రస్ పైన కానీ కమ్యూనికేషన్ లేకుండా ఎవరితో మీకు ఇష్టం లేకపోయినా సరే టైం స్పెండ్ చేయండి ఒంటరితనంగా. అండ్ మీకు ఇష్టం ఉన్నా లేకపోయినా, మీకు బోర్ అనిపించినా సరే పర్లేదు, 2 గంటలు ఆధ్యాత్మిక ప్రవచనాలు వినండి. అలా ఈ 30 రోజులు మీకు ఇష్టం లేకపోయినా డైలీ ఒక 2 గంటలు ప్రయత్నపూర్వకంగా మీ 12th house activate అయ్యే పనులు చెయ్యండి. ఇప్పుడు నేను చెప్పిన టిప్స్ అన్ని మీ 12th house ని యాక్టివేట్ చేస్తాయి. దీనివల్ల మీరు అనవసరపు ఖర్చులు, నిద్ర లేకుండా ఉండడం, హాస్పిటల్ సందర్శన, ఔషధ సేవనం, గొడవలు, శత్రువులు, వీటి నుంచి వచ్చే చెడు ఫలితాల తీవ్రత తగ్గబోతుంది. మహర్షులు జ్యోతిష్య శాస్త్రాన్ని ఇచ్చింది ఇందుకు. మీకు ఇష్టం లేని పని చేస్తూ ఒక రాశికి సంబంధించిన ఎనర్జీని యాక్టివేట్ చేస్తూ నువ్వు పడే బాధను డైవర్ట్ చేస్తున్నారనమాట ఇక్కడ మీరు పరిహారాల రూపంలో. 12th house అంటే మిమ్మల్ని చాలా మంది చాలా కంగారు పెట్టేసి ఉంటారు కదా, అదే 12th house లో ఈ మెడిటేషను, ఆధ్యాత్మికత ఇవి కూడా ఉన్నాయి. వీటిని యాక్టివేట్ చేయమంటున్నా నేను. అప్పుడు మీకు వచ్చే అనారోగ్య సమస్యలు, అక్కడ డబ్బు ఖర్చు అవ్వడం, ఇలాంటివన్నీ సేవ్ అవుతాయి కదా. కాబట్టి మీలో ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు చేయడానికి ప్రయత్నించండి. ఎవరేం భయపడొద్దు. మీరు ఇక్కడ ఎనర్జీని డీవియేట్ చేయడానికి టిప్ ఇచ్చాను మీకు నేను.
శక్తిని సృష్టించలేము, నాశనం చేయలేము. ఒక చోటు నుంచి వేరే చోటుకు మార్చగలం, అంతే కదా. సో ఇప్పుడు కూడా మీరు చేసేది అదే. 12th house లో షష్టాగ్రహ కూటమి ఏర్పడుతుంది. ఆ ఎనర్జీ వదిలేసిన బాణం మనల్ని హిట్ చేసిద్ది. అప్పుడు మీరు ఏం చేయాలి? తెలివైన వాళ్ళు ముందే తెలుసుకుని ఆ ఎనర్జీని మీ గుండెకి తగిలేలా చేయకూడదు, కాలికి తగిలేలా చేసుకోండి. ఆధ్యాత్మికత వైపు ఈ టిప్స్ పాటించండి, ఇష్టం లేకపోయినా సరే. అప్పుడు గ్రహాలు శాంతిస్తాయి అనమాట. తెలివైన వారు జ్యోతిష్యాన్ని ఎలా ఉపయోగించుకోవాలి, అంతే తప్ప డిసప్పాయింట్ అయ్యి భయపడకూడదు. ఇలాంటి గ్రహ కూటములు మనం ఎన్నో చూడబోతున్నాం. మనిషి అన్నాక పగలు రాత్రి లాగా సుఖ దుఃఖాలు కూడా వస్తూ ఉంటాయి. మనల్ని మనం మోటివేట్ చేసుకుని ముందుకు సాగడమే అండి జీవితం అంటే. సో that's all అండి. ఇలాంటి జెన్యూన్ ఇన్ఫర్మేషన్ అండ్ గైడెన్స్ కోసం మన Aham Sakshi ఛానల్ ని ఫాలో అవడం మర్చిపోవద్దు. అండ్ ఈ వీడియో మీకు నచ్చితే కామెంట్ చేయండి. That's all అండి. Thank you for watching. Don't worry, ఎవరు భయపడొద్దు. సర్వం శ్రీ కృష్ణార్పణమస్తు. సర్వే జనా సుఖినో భవంతు.